బీటెక్ చదువులు, సాఫ్ట్వేర్ ఉద్యోగాలు, కానీ చేస్తున్నదంతా బెట్టింగ్ ఇన్ఫ్లుయెన్స్. వ్యక్తిగతంగా, ఆర్థికంగా యువత ఉసూరు తీస్తున్న బెట్టింగ్ ఇన్ఫ్లుయెన్సర్లు ఫస్ట్ టైం తెలంగాణ పోలీసులు వారిని అరెస్ట్ చేశారు. ఆ డీటెయిల్స్ చూద్దాం.
హైదరాబాద్ లో ఆన్లైన్ బెట్టింగ్ యాప్ ప్రమోటర్స్ ను పోలీసులు అరెస్ట్ చేశారు. నిందితులు యువతే టార్గెట్ గా టెలిగ్రామ్ లో బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తున్నట్టు గుర్తించారు. ఓ వ్యక్తి ఆన్లైన్ లో యాభై లక్షలు పోగొట్టుకోవడంతో పోలీసులకు ఫిర్యాదు చేశాడు. బాధితుడి ఫిర్యాదుతో సైబరాబాద్ పోలీసులు విచారణ జరిపి నలుగురిని పట్టుకున్నారు. నిందితుల్లో విద్యార్థులు, సాఫ్ట్వేర్ ఉద్యోగులు సైతం ఉన్నారు. బేస్లెస్ ప్రిడిక్షన్ చేస్తూ యూజర్లను ప్రమోటర్లు మోసం చేస్తున్నారని చెప్పారు డీసీపీ సాయిశ్రీ. మాయమాటలతో బెట్టింగ్ రాయుళ్లు రెచ్చగొడుతూ డబ్బులు పెట్టేలా ప్రేరేపిస్తున్నారని తెలిపారు. ఈ అక్రమ బెట్టింగ్ కార్యకలాపాల వెనుక పెద్ద నెట్వర్క్ ఉండే అవకాశం ఉందని పోలీసులు అనుమానిస్తున్నారు. ఈ అరెస్టులతో మరిన్ని వివరాలు బయటపడే అవకాశం ఉంది.
వాళ్ళకి ఆల్మోస్ట్ రెండు లక్షల ప్లస్ ఫాలోవర్స్ ఉన్నారు. సో దానికి తగ్గట్టు ఎంత లేదని అనుకున్నా ఒక టెన్ పర్సెంట్కి వేసుకున్న పదివేల ప్లస్ విక్టిమ్స్ ఉంటారు.
బెట్టింగ్ లో డబ్బులు పోగొట్టుకుంటున్న వారు ఆత్మహత్యలు చేసుకుంటూ కుటుంబాన్ని రోడ్డున పడేస్తున్నారు. అందుకే తెలంగాణ ప్రభుత్వం దీనిపై పూర్తి స్థాయిలో యుద్ధమే ప్రకటించింది. తెలంగాణలో మొదటిసారి బెట్టింగ్ ప్రమోటర్లను అరెస్ట్ చేశారు పోలీసులు. యువత ఇలాంటి ఆన్లైన్ బెట్టింగ్ల పట్ల అప్రమత్తంగా ఉండాలని, డబ్బు పోగొట్టుకోవడమే కాకుండా చట్టపరమైన చిక్కుల్లో పడతారని పోలీసులు హెచ్చరిస్తున్నారు.